Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlog. Friends, భవానీల జ్యోతి ప్రదర్శన ఎక్కడ అనుకుంటున్నారా? మన పాలకొండ పట్టణంలో నలభై రోజులు భవానీ దీక్ష సందర్భంగా మార్గశిర పౌర్ణమి పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గాయత్రి సన్నిధానం, ఉమారామలింగేశ్వర స్వామి సన్నిధానం, జగన్నాథ స్వామి సన్నిధానం నుంచి సుమారు రెండు వందల మంది భవానీలు విజయవాడ తరహా జ్యోతి ప్రదర్శన నిర్వహించారు. పాలకొండ పట్టణ పురవీధుల్లో జ్యోతి ప్రదర్శనతో అమ్మవారి తిరువీధి ఉత్సవం నిర్వహించారు. శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవాలయం ఈవో వివి సూర్యనారాయణ గారు పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు ఆధ్వర్యంలో భవానీలందరూ జ్యోతి ప్రదర్శన నిర్వహించి జై దుర్గామాత, జై భవానీ, ఓం జై జగదంబ అంటూ అమ్మవారి శరణఘోషతో దుర్గమ్మ ఆలయం ప్రాంగణం మారుమ్రోగింది. మరి భవానీల జ్యోతి ప్రదర్శన చూడండి, అమ్మవారిని దర్శించుకోండి.
దుర్గా అమ్మవు దుర్గా, తల్లి దుర్గా, భవాని దుర్గా, భగవతి దుర్గా, శంకరి దుర్గా, శాంభవి దుర్గా, చక్కని తల్లి, చల్లని తల్లి, నవ్వుల తల్లి, కాపాడమ్మ, కరుణించమ్మ, నీవే దిక్కు.
దుర్గాని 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 దుర్గవే, జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, అమ్మవు నీవే, నీవే, తల్లివి నీవే. చందనాలు వెన్నెల దుర్గమ్మకు వందనాలు వెన్నెల, చందనాలు వెన్నెల దుర్గమ్మకి వందనాలు వెన్నెల, రమణ చందనాలు వెన్నెల దుర్గమ్మకు వందనాలు వెన్నెల. జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, అమ్మవు నీవే.
భవానీల తిరువీధి జ్యోతి ప్రదర్శన చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.